సంక్రాంతి వచ్చేసింది, సంబరాల్ని సరదాల్ని తెచ్చేసింది. గోదావరి జిల్లాలో అప్పుడే పెద్ద పండుగ సందడి మొదలైపోయింది. సంక్రాంతికి గోదావరి జిల్లాలో ప్రతి ఊరు ఒక జాతరగా మారిపోతుంది, ఒక సంబరాన్ని తలపిస్తుంది. భోగి మంటలు, పిండి వంటలతో గోదావరి పల్లెలు సంక్రాంతి కళను సంతరించుకున్నాయి. ఇక కోడి పందాలు చూడ్డానికి దేశ విదేశాల నుంచి గోదావరి జిల్లాలకు క్యూ కడుతుంటారు పర్యాటకులు. అయితే హోటల్స్ అన్ని అప్పుడే హౌస్ఫుల్ బోర్డ్స్ పెట్టేశాయి. ఏపీ పర్యాటక శాఖ ఈసారి హోమ్ స్టే, వింటేజ్ స్టేల పేరుతో కొత్త ప్రయోగం చేస్తోంది.
సంక్రాంతికి స్వాగతం పలకడానికి గోదావరి జిల్లా పల్లెలు ముస్తాబవుతున్నాయి. దేశ విదేశాల నుంచొచ్చే అతిథులకు ప్రత్యేక ఆతిథ్యం ఇచ్చేందుకు, వారికి కొత్త అనుభూతినిచ్చే విధంగా ఈవెంట్స్ కార్యక్రమాలు చేయాలని గోదావరి వాసులు ప్రత్యేకంగా ప్లాన్ చేస్తున్నారు. కోడి పందాలు, గోదావరి రుచులు చూసేందుకు అందరూ ఇష్టపడతారు. సంక్రాంతికి గోదావరి జిల్లాలకు రావడానికి ఎక్కడుండాలి, ఎలా ఎంజాయ్ చేయాలి అనేది సంవత్సరం ముందే ప్లాన్ చేసుకుంటారు. భీమవరం, పాలకొల్లు, నరసాపురం, తాడేపల్లిగూడెం, ఏలూరు లాంటి పట్టణాల్లో ఎక్కడా కూడా హోటల్ రూమ్స్ దొరికే పరిస్థితి లేదు. హోటల్ రూమ్లన్నింటినీ సంవత్సరం క్రితమే అడ్వాన్సులిచ్చి బుక్ చేసుకున్నారు. ప్రతి సంవత్సరం వచ్చే పందెం రాయుళ్లు సంక్రాంతిని చూడ్డానికొచ్చేవారు ముందుగానే హోటల్ రూమ్లన్నీ బుక్ చేసుకున్నారు. హోటల్ రూమ్స్ దొరక్క చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. భీమవరం లాంటి ప్రాంతాల్లో రూముల్లేవని, నాలుగు నెలల క్రితమే అన్నీ బుక్ అయ్యాయని హోటల్స్ సిబ్బంది చెప్తుండటంతో నిరాశగా వెనుదిరుగుతున్నారు.
సంక్రాంతికి రిలేటివ్స్ అందరూ వస్తున్నారండి. మాకు ఇంటి దగ్గర అయితే ప్లేస్ చాలదని చెప్పి హోటల్లో రూమ్స్ బుక్ చేసుకుందామని చెప్పి ఇక్కడ రూమ్స్ అడగటానికి వస్తే ఒక్క సింగిల్ రూమ్ కూడా ఖాళీ లేదంటున్నారు. ఏ అంటే సంక్రాంతికి భీమవరం పెట్టింది పేరు కదా, కోడిపందాలకి, ఆంధ్ర రుచులకి అన్నిటికీను ఇక్కడికి అందరూ రావటం వల్ల మరేమో మొత్తం మీద ఇక్కడైతే రూమ్స్ ఏవి వెకేషన్ లేవంటున్నారు.
కొందరు అతిథులను వాళ్ళింట్లో ఉంచితే మరికొందరు తెలిసిన వాళ్ల ఇంటికి పంపిస్తున్నారు. ఇక ఏపీ పర్యాటక శాఖ ఈసారి సంక్రాంతికి హోమ్ స్టేలతో కొత్త ప్రయోగం చేస్తోంది. హోమ్ స్టే ద్వారా అతిథులకు కొత్త ఆతిథ్యం ఇచ్చేందుకు ప్లాన్ చేసింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై పర్యాటక ప్రాంతాలను హోమ్ స్టేల కోసం గుర్తించారు. మెరుగైన వసతులు కల్పించడం, గ్రామాల్లో హోమ్ స్టేలు ఏర్పాటు చేసి పల్లెటూరు రుచులను అతిథులకు అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. భీమవరం దగ్గర కోపల్లెలోని మంతెన హెరిటేజ్ అందరినీ ఆకర్షిస్తోంది. పంతొమ్మిది వందల పన్నెండులో నిర్మించిన మూడంతస్తుల భవనాన్ని మంతెన హెరిటేజ్ పేరుతో రీమోడల్ చేశారు. వందేళ్ల నాటి ఈ ఇల్లు పద్నాలుగు పడక గదులు, పదహారు గదులతో విశాలంగా ఉంటుంది. ఈ భవనాన్ని పర్యాటక శాఖ హోంస్టేగా ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తోంది. పల్లెటూరి వాతావరణంలో అద్భుతంగా ఉండే మంతెన హెరిటేజ్లో రూమ్లు బుక్ చేసుకునేందుకు ప్రముఖులు తహతహలాడుతున్నారు. చెక్క మెట్లు, పాత రేడియో, పెద్ద డైనింగ్ టేబుల్, మంచాలు, స్విమ్మింగ్ పూల్ అందరినీ ఆకర్షిస్తున్నాయి.
వింటేజ్ హోమ్, హోమ్ స్టేలు గోదావరి జిల్లాల్లో అందుబాటులోకి రావడంతో గోదావరి జిల్లాలు పర్యాటకంగా అభివృద్ధి చెందనున్నాయి.
ఈసారి ఎక్కువగా కూడా హోమ్ స్టే పైన, అదేవిధంగా వింటేజ్ హోమ్స్ పైన కూడా పర్యాటకుల చూపు కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఏలూరు జిల్లాకు సంబంధించి పర్యాటక సంబంధించిన అధికారి పట్టాభి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, హోమ్ స్టేకి ప్రభుత్వం చాలా ప్రోత్సాహకాలు కల్పిస్తుంది. ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా అసలు స్కీమ్ ఎంతవరకు అమల్లోకి వచ్చిందంటారు?
పర్యాటకంలో భాగంగా హోమ్ స్టేస్ని డెవలప్ చేద్దామని ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొచ్చింది. దానిలో భాగంగా ఈ మధ్య రెండు కాల రెండు నెలల కాలంలో చాలామంది మాకు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అలాగే దీనికి ఒక వెబ్సైట్ కూడా మేము క్రియేట్ చేయడం జరిగింది గవర్నమెంట్ ద్వారా. ఆ వెబ్సైట్లో ఎవరైతే హౌస్ ఓనర్స్ ఉన్నారో వారందరూ కూడా హోమ్ స్టేగా కన్వర్ట్ చేసుకోవడానికి ఆ వెబ్సైట్లో నమోదు చేసుకోవచ్చండి. తద్వారా మేము వారికి గవర్నమెంట్ నుంచే ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. వారు దాని ద్వారా వారి యొక్క హోమ్ స్టేస్ని బిజినెస్ పరంగా వారు ఎవరికైనా వారు రెంట్కి ఇచ్చుకోవచ్చు. గవర్నమెంట్ ఏదైతే వన్ పెన్ వన్ ఎంటర్ప్రెన్యూర్ వన్ ఆ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టిందో అది కూడా సాకారం అవుతుంది దీనివల్ల.
వింటేజ్ హోమ్ కూడా పురాతన ఇళ్ళకి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. అటు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా మండువా లోగిళ్ళు ఉన్నాయి. వాటిని కూడా ప్రమోట్ చేస్తున్న పరిస్థితి ప్రభుత్వం తరపు నుంచి కనిపిస్తూ ఉంది. వీటికి సంబంధించి కూడా సంక్రాంతి సందర్భంగా అయితే పెద్ద డిమాండే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా దుర్గాతో రవి, TV nine, Eluru నుంచి.